అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఈ నెల 18వ తేదీన ఉచిత బస్సు అలాగే రైతుల ఖాతాలో డబ్బులు వేయబోతున్నారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ వెతుక్కోకుండా యూట్యూబ్ టైం లైన్లో మీకు కనబడితే అప్పుడు టక్మని క్లిక్ చేసి మీరు చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ప్రభుత్వ పథకాలకు అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? దయచేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. చూడండి, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు అయినాయి, అలాగే అసెంబ్లీ చర్చా సమావేశాలు అవుతున్నాయి. చర్చ అంటే బడ్జెట్ మీద ఇటు ప్రతిపక్షం ఎవరైతే వైఎస్ఆర్సీపీ ఉన్నారో వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, దానికి సంబంధించి ఏ శాఖకు సంబంధించిన మంత్రులు ఉంటారో వారు సమాధానం చెప్తారు. ఇది 11 రోజుల పాటు సాగుతుంది. మధ్యలో రోజు గ్యాప్ ఇచ్చారు, క్వశ్చన్లు అవి ప్రిపేర్ చేసుకుని వస్తారని. అయితే ఈ 18వ తేదీన మరలా క్యాబినెట్ మీటింగ్ ఒకసారి ఏర్పాటు చేయబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే శాఖల వారీగా, క్యాస్ట్ల వారీగా ఈ యొక్క బడ్జెట్ అలొకేట్ చేయడం జరిగింది 2,90,00,000 కోట్లు. అంటే ఎస్సీ కేటగిరీ అన్నామంటే ఇంకా ఎస్సీలో ఎవరైతే ఈ పథకాలకు సంబంధించినటువంటి ఉంటారో ఆ కేటగిరీ సంబంధించి ఇన్ని కోట్లు, బీసీ, ఓసీ ఇలా కేటగిరీల వారీగా, కార్పొరేషన్ల వారీగా కేటాయించడం జరిగింది. అయితే పథకాలకు వచ్చేటప్పటికి ప్రభుత్వం ఒక ప్రకటన చేయలేదు. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇది కేటగిరీ వైజ్గానే బడ్జెట్ అలొకేట్ చేశారు అనుకుంటారు. అందులో అటు అభివృద్ధికి ఇటు పథకాలకు కూడా సపరేట్ చేయడం జరుగుతుంది, అలొకేట్ చేయడం జరుగుతుంది, వారు కేటాయించడం జరుగుతుంది. అయితే ప్రజలందరికీ రావాల్సిన క్లారిఫికేషన్ ఏంటంటే పథకాలకి ఎంతెంత డబ్బులు విడుదల చేయబోతున్నారు అని. సో ఇప్పటి వరకు కేటగిరీ వైజ్గా డబ్బులు కేటాయించిన ప్రభుత్వం ఇప్పుడు పథకాల వారీగా డబ్బులను అందులో నుంచి కేటాయించి ఇన్ని డబ్బులు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో ఈ యొక్క మంత్రి ఎవరైతే ఉన్నారో పొన్నాల ఎవరో సంథింగ్, ఆయన ఈ సంవత్సరంలోనే ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది మహిళలకి అని చెప్పడం జరిగింది. అంటే ఇది నవంబర్ ఈరోజు 14 చిల్డ్రన్స్ డే, రేపు 15, ఇంకా 15 రోజుల్లో అలాగే కొత్త నెల వచ్చేస్తుంది. డిసెంబర్ 1 ఉంది ఈ సంవత్సరానికి, అంటే కరెక్ట్గా 45 రోజులు ఉంది. ఈ 45 రోజుల్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది స్టార్ట్ చేస్తాం. అలాగే అన్నదాత సుఖీభవ కూడా ఈ నెల 18వ తేదీన డిసిజన్ రావటము జరిగిపోద్ది. ఎవరైతే రైతులు ఉన్నారో, కౌలు రైతులు ఉన్నారో వీరి ఖాతాలో డబ్బులు వేయడం జరిగిద్ది. దాని గురించి ఆమోదం తెలపడానికి అసెంబ్లీలో ఎలాగ దాన్ని ఆమోదించడానికి 18వ తేదీన మనకి 3 రోజులు ఉంది కదా, తాడేపల్లి ఆఫీసులో అయితే మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాతే ఏదైనా పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఏ శాఖకు సంబంధించిన వాళ్ళందరూ అక్కడ కూడుకొని దానికి ఆమోదం తెలిపితేనే, ఆమోద ముద్ర వేయటంతోనే ఆ పథకంకి అమలు అవడం జరుగుతుంది. సీఎం స్వయంగా ప్రకటించడానికి లేదు, ఎందుకంటే ఒక్కో శాఖకు ఒక్కో మంత్రి ఉంటాడు కనుక మంత్రి నుంచి కావాల్సిన ఆ ఇన్పుట్స్ అన్నీ తీసుకుని దాన్ని స్టడీ చేసి దానికి ఆమోద ముద్ర వేసి జీవో విడుదల చేసి అప్పుడు విడుదల చేసి ఎంత కథ ఉంటుంది. ఓకే, కాబట్టి అన్నదాత సుఖీభవ 18వ తేదీన డీటెయిల్స్ వస్తాయి. మళ్ళీ వీడియో చేస్తాను, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకుంటే నేను మీకు టైం లైన్లో యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోలింగ్లో నా వీడియో కనబడుతుంది. Okay, thank you.